ఓం శాంతి. ఆగస్ట్ 29వ తారీఖు 2025. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీ భద్రత కొరకు వికారాల రూపీ మాయ యొక్క పంజా నుండి సదా స్వయాన్ని రక్షించుకుంటూ ఉండాలి. దేహాభిమానములోకి ఎప్పుడూ రాకూడదు. ప్రశ్న: పుణ్యాత్మగా అయ్యేందుకు తండ్రి పిల్లలందరికీ ఏ ముఖ్యమైన శిక్షణను ఇస్తారు? జవాబు: బాబా అంటారు, పిల్లలు పుణ్యాత్మగా అవ్వాలంటే ఒకటి శ్రీమతముపై సదా నడుస్తూ ఉండండి. స్మృతి యాత్రలో నిర్లక్ష్యము చేయకండి. 2, ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థము చేసి కామమనే మహాశత్రువుపై విజయము పొందండి. పుణ్యాత్మగా అయ్యి ఈ దుఃఖధామాన్ని దాటి సుఖధామములోకి వెళ్లేందుకు ఇదే సమయము. ఓం శాంతి. తండ్రే ప్రతిరోజు పిల్లలను ప్రశ్నిస్తూ ఉంటారు. పిల్లలు కలవారని శివబాబా కోసం ఈ విధంగా అనరు. ఆత్మలైతే అనాదిగా ఉన్నాయి, తండ్రి కూడా అనాదిగా ఉన్నారు. ఈ సమయంలో ఎప్పుడైతే తండ్రి మరియు దాదా ఇరువురు ఉన్నారో అప్పుడే పిల్లలను సంభాళించవలసి ఉంటుంది. ఎంతమంది పిల్లలను సంభాళించవలసి ఉంటుంది? ప్రతి ఒక్కరి లెక్కాపత్రాన్ని ఉంచవలసి ఉంటుంది. లౌకిక తండ్రికి కూడా చింత ఉంటుంది కదా. లౌకిక తండ్రి ఏమనుకుంటారంటే, నా పిల్లలు కూడా ఈ బ్రాహ్మణ కులములోకి వస్తే బాగుంటుంది, నా పిల్లలు కూడా పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచంలోకి వెళ్ళాలి, ఈ పాత మాయ యొక్క కాలువలో వారు కొట్టుకుపోకూడదు అని. అనంతమైన తండ్రికి కూడా పిల్లల గురించి చింత ఉంటుంది. ఎన్ని సెంటర్లు ఉన్నాయి, ఏ పిల్లలను ఎక్కడికి పంపిస్తే సురక్షితంగా ఉంటారు అన్న చింత వారికి ఉంటుంది. ఈ రోజుల్లో భద్రత కూడా కష్టంగా ఉంది. ప్రపంచంలో ఏ విధమైన భద్రత లేదు. స్వర్గములోనైతే ప్రతి ఒక్కరికి భద్రత ఉంటుంది. ఇక్కడ ఎవరికి భద్రత లేదు. ఎక్కడో అక్కడ వికారాల రూపీ మాయ యొక్క పంజాలో చిక్కుకుపోతారు. ఇప్పుడు ఆత్మలైన మీకు ఇక్కడ చదువు లభిస్తుంది. సత్యమైన సాంగత్యం కూడా ఇక్కడే ఉంది.
ఇక్కడే దుఃఖధామాన్ని దాటి సుఖధామములోకి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకు దుఃఖధామం అంటే ఏమిటి, సుఖధామం అంటే ఏమిటి అనేది తెలిసింది. తప్పకుండా ఇప్పుడిది దుఃఖధామము. మనము ఎన్నో పాపాలు చేశాము. ఆ ప్రపంచములో పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. మనమిప్పుడు పుణ్యాత్మలుగా అవ్వాలి. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరూ మీ 84 జన్మల చరిత్ర భౌగోళికముల గురించి తెలుసుకున్నారు. ప్రపంచంలోని వారికెవ్వరికి 84 జన్మల చరిత్ర భౌగోళికముల గురించి తెలీదు. ఇప్పుడు తండ్రి వచ్చి పూర్తి జీవిత కథను అర్థం చేయించారు. స్మృతి యాత్ర ద్వారా మనము పూర్తి పుణ్యాత్మగా అవ్వాలని ఇప్పుడు మీకు తెలుసు. నిర్లక్ష్యము కారణంగానే ఇందులోనే చాలా మోసపోతూ ఉంటారు. తండ్రి అంటారు, ఈ సమయంలో నిర్లక్ష్యం చేయడము మంచిది కాదు. శ్రీమతముపై నడవాలి. అందులో కూడా ముఖ్యమైన విషయము ఏం చెప్తున్నారంటే, ఒకటేమో స్మృతి యాత్రలో ఉండండి, రెండు కామమనే మహాశత్రువుపై విజయము పొందాలి. తండ్రిని అందరూ పిలుస్తారు, ఎందుకంటే వారి నుండి ఆత్మలకు శాంతి మరియు సుఖము యొక్క వారసత్వము లభిస్తుంది. ఇంతకు ముందు దేహాభిమానులుగా ఉండేవారు, కావున ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు పిల్లలను ఆత్మాభిమానులుగా తయారు చేయడం జరుగుతుంది. కొత్త వారికి మొట్టమొదట ఒకటేమో హద్దులోని తండ్రి గురించి, మరొకటి అనంతమైన తండ్రి గురించి పరిచయం ఇవ్వాలి. అనంతమైన తండ్రి నుండి స్వర్గము యొక్క భాగ్యము లభిస్తుంది. హద్దులోని తండ్రి నుండి నరకము యొక్క భాగ్యము లభిస్తుంది. పిల్లలు ఎప్పుడైతే యుక్త వయస్కులుగా అవుతారో అప్పుడు ఆస్తికి హక్కుదారులుగా అవుతారు. ఎప్పుడైతే ఆ వివేకము వస్తుందో అప్పుడిక మెల్లమెల్లగా మాయకు ఆధీనులుగా అయిపోతారు. అవన్నీ రావణ రాజ్యము యొక్క ఆచార వ్యవహారాలు. ఇప్పుడు మీకు తెలుసు, ఈ ప్రపంచము మారుతోంది. ఈ పాత ప్రపంచము యొక్క వినాశనము జరుగుతుంది.
ఒక్క గీతలోనే వినాశనానికి సంబంధించిన వర్ణన ఉంది. ఇంకే ఇతర శాస్త్రాలలోనూ మహాభారత మహాభారీ యుద్ధానికి సంబంధించిన వర్ణన లేదు. గీతకు సంబంధించినది ఈ పురుషోత్తమ సంగమయుగమే. గీతాయుగము అనగా ఆది సనాతన దేవీ దేవతా ధర్మము యొక్క స్థాపన. గీత దేవీ దేవతా ధర్మము యొక్క శాస్త్రము. ఇది గీతాయుగము. ఈ సమయంలోనే కొత్త ప్రపంచము స్థాపన అవుతోంది. మనుషులు కూడా మారాలి. మనుషుల నుండి దేవతలుగా తయారవ్వాలి. కొత్త ప్రపంచములో తప్పకుండా దైవీ గుణాలు గల మనుషులు కావాలి కదా. ఈ విషయాల గురించి ప్రపంచానికి తెలీదు. వారు కల్పము ఆయుష్ను చాలా ఎక్కువగా చూపించారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరు తప్పకుండా బాబా మమ్మల్ని చదివిస్తున్నారని భావిస్తారు. శ్రీకృష్ణుణ్ణి ఎప్పుడూ తండ్రి, టీచర్ మరియు గురువని అనలేరు. శ్రీకృష్ణుడు టీచర్ అయినట్లయితే మరి వారు ఎక్కడి నుండి నేర్చుకున్నారు? వారిని జ్ఞానసాగరుడని అనలేరు. ఇప్పుడు పిల్లలైన మీరు పెద్ద పెద్ద వారికి అర్థం చేయించాలి. సేవను ఏ విధంగా వృద్ధి చేయాలి, విహంగ మార్గపు సేవ ఎలా జరుగుతుంది అని పరస్పరము కలిసి చర్చించుకోవాలి. బ్రహ్మకుమారీల గురించి ఎవరైతే ఎంతో గొడవ చేస్తూ ఉన్నారో వారే తర్వాత వీరు సత్యమైన వారని అర్థం చేసుకుంటారు. ఇక మిగిలిన ప్రపంచమంతా అసత్యమైనది. అందుకే సత్యము యొక్క నావను కదిలిస్తూ ఉంటారు. తుఫానులైతే వస్తాయి కదా. మీరు ఆవలి తీరానికి వెళ్లే నావ వంటివారు. మేము ఈ మాయావి ప్రపంచాన్ని దాటి వెళ్ళాలని మీకు తెలుసు. అన్నింటికన్నా మొదటి నెంబరులో వచ్చే తుఫాను దేహాభిమానము. అది అన్నింటికన్నా చెడ్డది. అది అందరినీ పతితంగా తయారు చేసింది. అందుకే తండ్రి కామము మహాశత్రువని అంటారు. ఇది చాలా తీవ్రమైన తుఫాను వంటిది. దీనిని జయించిన వారు కూడా కొందరు ఉన్నారు. గృహస్థ వ్యవహారములోకి వెళ్ళి ఉన్నారు. ఇక తమను తాము రక్షించుకునేందుకు ప్రయత్నము చేస్తారు.
కుమార కుమారీలకైతే ఇది చాలా సహజము. అందుకే కన్నయ్య అన్న పేరు గాయనము చేయబడింది. ఇంతమంది కన్యలు తప్పకుండా శివబాబాకు చెందిన వారై ఉంటారు కదా. దేహధారి అయిన శ్రీకృష్ణుడికైతే ఇంతమంది కన్యలు ఉండే అవకాశం లేదు. ఇప్పుడు మీరు ఈ చదువు ద్వారా పట్టపురాణులుగా అవుతున్నారు. ఇందులో పవిత్రత కూడా ముఖ్యంగా కావాలి. స్మృతి చార్టు సరిగ్గా ఉందా అని స్వయాన్ని చూసుకోవాలి. బాబా వద్దకు కొందరిది 5 గంటల చార్టు, కొందరిది 2-3 గంటల చార్టు కూడా వస్తుంది. కొందరైతే అసలు రాయనే రాయరు. చాలా తక్కువగా స్మృతి చేస్తారు. అందరి యాత్ర ఏకరసంగా ఉండదు. ఇప్పుడింకా ఎంతోమంది పిల్లలు వృద్ధి చెందుతారు. ప్రతి ఒక్కరూ తమ చార్టును చూసుకోవాలి. నేను ఎంతవరకు పదవిని పొందగలను? నాకు ఎంతవరకు సంతోషముంది? ఉన్నతోన్నతమైన తండ్రికి చెందిన వారిగా అయ్యాక మనకు సంతోషము సదా ఎందుకు ఉండడం లేదు? డ్రామానుసారంగా మీరు చాలా భక్తిని చేశారు. భక్తులకు ఫలము ఇచ్చేందుకే తండ్రి వచ్చారు. రావణ రాజ్యములోనైతే వికర్మలు జరుగుతూనే ఉంటాయి. మీరు సతోప్రధాన ప్రపంచంలోకి వెళ్లేందుకు పురుషార్థము చేస్తున్నారు. ఎవరైతే పూర్తి పురుషార్థము చెయ్యరో వారు సతోలోకి వస్తారు. అందరూ ఇంతటి జ్ఞానాన్ని తీసుకోరు. వారు ఎక్కడున్నా సందేశాన్ని తప్పకుండా వింటారు. అందుకే మూల మూలలలోకి వెళ్ళాలి. విదేశాలకు కూడా ఈ మిషన్ వెళ్ళాలి. ఉదాహరణకు బౌద్ధులు మరియు క్రిస్టియన్ల మిషన్లు ఇక్కడ ఉన్నాయి కదా. ఇతర ధర్మాల వారిని తమ ధర్మములోకి తీసుకువచ్చే విశేష కార్యము చేస్తారు. మేము వాస్తవానికి దేవీదేవతా ధర్మానికి చెందిన వారము. ఇప్పుడు హిందూ ధర్మానికి చెందినవారిగా అయిపోయామని మీరు అర్థం చేయిస్తారు. మీ వద్దకు చాలా వరకు హిందూ ధర్మము వారే వస్తారు. వారిలోనూ ఎవరైతే శివుడు మరియు దేవతల పూజారులుగా ఉంటారో వారు వస్తారు.
రాజుల సేవ చేయండని బాబా అన్నారు కదా. వారు చాలా వరకు దేవతలను పూజిస్తూ ఉంటారు. వారి ఇళ్లల్లో మందిరాలు ఉంటాయి. వారి కళ్యాణము కూడా చెయ్యాలి. మేము తండ్రితో పాటు దూరదేశము నుండి వచ్చామని మీరు కూడా భావించండి. తండ్రి వచ్చిందే కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడానికి. మీరు కూడా ఆ కార్యము చేస్తున్నారు. ఎవరైతే స్థాపన చేస్తారో వారు పాలన కూడా చేస్తారు. దైవీ రాజ్యాన్ని స్థాపన చేయడానికి, మొత్తం విశ్వాన్ని స్వర్గంగా తయారు చేయడానికి మేము శివబాబాతో పాటు వచ్చామని మీకు లోపల నష ఉండాలి. ఈ దేశంలో ఏమేమి చేస్తూ ఉన్నారో, పూజలు ఎలా చేస్తూ ఉన్నారో చూస్తున్నప్పుడు ఆశ్చర్యము కలుగుతుంది. నవరాత్రులలో దేవీల పూజలు జరుగుతాయి కదా. రాత్రి కూడా ఉంది, అలాగే పగలు కూడా ఉంటుంది. ఏమి విచిత్రము చూశామని మీ వద్ద ఒక పాట కూడా ఉంది కదా. మట్టితో మూర్తిని తయారు చేసి అలంకరించి దానిని పూజిస్తారు. ఆ తర్వాత దానిపై ఎంత మోహము ఏర్పడుతుందంటే ఇక దానిని నదిలో నిమజ్జనము చేయడానికి వెళ్ళినప్పుడు ఏడవడము మొదలు పెడతారు. మనుషులు చనిపోయినప్పుడు ఆ దేహాన్ని కూడా నదీ తీరము వద్దకు తీసుకువెళ్తారు. హరి అని జపించండి, హరి అని జపించండనంటూ ముంచివేస్తారు. అక్కడికి ఎంతో మంది వెళ్తారు కదా. నది అయితే ఎల్లప్పుడూ ఉంటుంది. యమునా నదీ తీరములో రాసవిలాసాలు మొదలైనవి చేసేవారని మీకు తెలుసు. అక్కడైతే పెద్ద పెద్ద మహళ్ళు ఉంటాయి. మీరే వెళ్ళి వాటిని తయారు చేయాలి. ఎవరైనా ఏదైనా పెద్ద పరీక్షను పాస్ అయినట్లయితే వారి బుద్ధిలో ఏమి నడుస్తూ ఉంటుందంటే, మేము పాస్ అయిన తర్వాత ఈ పని చేస్తాము, ఇల్లు కట్టుకుంటాము అని. అలాగే పిల్లలైన మీరు కూడా మేము దేవతలుగా అవుతాము, ఇప్పుడు మేము మా ఇంటికి వెళ్తాము అన్న ఆలోచనలను పెట్టుకోవాలి. ఇంటిని గుర్తు చేసుకుంటూ సంతోషపడాలి. మనుషులు ప్రయాణాలు చేసి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మేము ఎక్కడైతే జన్మించామో ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తున్నాము అన్న సంతోషము కలుగుతుంది.
ఆత్మలైన మన ఇల్లు మూలవతనము. ఎంత సంతోషం కలుగుతుంది! మనుషులు ముక్తి కోసమే ఇంత భక్తి చేస్తూ ఉంటారు. కానీ డ్రామాలో పాత్ర ఎలా ఉందంటే ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. వారు తప్పకుండా అర్ధకల్పము పాత్రను అభినయించవలసిందేనని మీకు తెలుసు. ఇప్పుడు మన 84 జన్మలు పూర్తవుతాయి. ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. మళ్ళీ రాజధానిలోకి వస్తాము. కేవలం ఇల్లు మరియు రాజధానియే గుర్తున్నాయి. ఇక్కడ కూర్చొని ఉన్నా కూడా కొంతమందికి తమ ఫ్యాక్టరీలు మొదలైనవి గుర్తుకొస్తూ ఉంటాయి. ఉదాహరణకు బిర్లాను చూడండి. అతనికి ఎన్ని ఫ్యాక్టరీలు మొదలైనవి ఉన్నాయి? అతనికి రోజంతా అవే ఆలోచనలు ఉంటూ ఉండవచ్చు. అతనికి బాబాను స్మృతి చేయమని చెప్తే ఎన్ని అవరోధాలు ఉంటూ ఉండవచ్చు. ఘడియ ఘడియ వ్యాపారమే గుర్తుకొస్తూ ఉంటుంది. అందరికన్నా మాతలకు సహజము, వారికంటే కూడా కన్యలకు సహజము. జీవిస్తూ మరణించాలి. మొత్తం ప్రపంచాన్ని మర్చిపోవాలి. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ శివబాబాకు చెందిన వారిగా అవుతారు. దీనినే జీవిస్తూ మరణించడమని అంటారు. దేహసహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ శివబాబాకు చెందిన వారిగా అయిపోవాలి. శివబాబానే స్మృతి చేస్తూ ఉండాలి. ఎందుకంటే పాపాల భారము తలపై ఎంతగానో ఉంది. మనము జీవిస్తూ మరణించి శివబాబాకు చెందినవారిగా అవ్వాలని అందరికీ మనసులో ఉంటుంది. శరీర భానము ఉండకూడదు. మనము అశరీరిగా వచ్చాము, మళ్ళీ అశరీరిగా అయి వెళ్ళాలి. తండ్రికి చెందిన వారిగా అయ్యాము. కావున తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుండకూడదు. ఇది త్వరగా జరిగితే ఇక యుద్ధము కూడా త్వరగా ప్రారంభమవుతుంది. బాబా ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. మనమైతే శివబాబాకు చెందిన వారము కదా. మనము అక్కడ ఉండేవారము.
ఇక్కడైతే ఎంత దుఃఖముంది. ఇప్పుడిది అంతిమ జన్మ. తండ్రి చెప్పారు, మీరు సతోప్రధానంగా ఉన్నప్పుడు ఇంకెవ్వరూ ఉండేవారు కాదు. మీరెంత షావుకారులుగా ఉండేవారు. ఈ సమయంలో ధనము గవ్వల వలె ఉంది. కానీ అసలు ఇదేమీ కాదు. ఇది కేవలం గవ్వలే. ఇవన్నీ అల్పకాలిక సుఖము కొరకే. తండ్రి అర్థం చేయించారు, గతంలో దానపుణ్యాలు చేసి ఉన్నట్లయితే ధనము కూడా బాగా లభిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ దానము చేస్తారు. కానీ అది కేవలం ఒక్క జన్మ విషయము మాత్రమే. ఇక్కడైతే జన్మ జన్మాంతరాల కొరకు షావుకారులుగా అవుతారు. ఎంత పెద్ద వ్యక్తి అయితే అంత ఎక్కువ దుఃఖాన్ని పొందుతారు. ఎవరి వద్దనైతే ఎంతో ధనము ఉందో వారు ఎంతగానో చిక్కుకొని ఉన్నారు. వారెప్పుడూ ఇక్కడ నిలవలేరు. సాధారణమైన పేదవారే సమర్పణ అవుతారు. షావుకార్లు ఎప్పుడూ అవ్వరు. వారు తమ పిల్లలు మనవళ్ల కోసమే సంపాదిస్తూ ఉంటారు. తమ కులము నడుస్తూ ఉండాలని సంపాదిస్తూ ఉంటారు. వారు స్వయం ఆ ఇంట్లో జన్మ తీసుకోరు. కానీ మంచి కర్మలు చేసుకున్న పిల్లలు మనవళ్ళు అందులోకి వస్తారు. ఉదాహరణకు ఎవరైతే బాగా దానము చేస్తారో వారు రాజుగా అయితే అవుతారు. కానీ వారు సదా ఆరోగ్యవంతముగా అయితే ఉండరు. రాజ్యము ఉంటే ఉపయోగమేముంది? అవినాశీ సుఖమైతే లేదు కదా. ఇక్కడ అడుగడుగులోనూ అనేక రకాల దుఃఖాలు ఉంటాయి. అక్కడ ఈ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. మా దుఃఖాలను దూరము చేయండని తండ్రిని పిలుస్తూ ఉంటారు. దుఃఖాలన్నీ దూరమైపోవలసిందేనని మీరు అర్థం చేసుకుంటారు. కేవలం తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. ఒక్క తండ్రి నుండి తప్ప ఇంకెవ్వరి నుండి వారసత్వము లభించదు. తండ్రి మొత్తం విశ్వమంతటి దుఃఖాన్ని దూరం చేస్తారు. ఈ సమయంలోనైతే జంతువులు మొదలైనవి కూడా ఎంత దుఃఖములో ఉన్నాయి. దీని పేరే దుఃఖధామము. దుఃఖము పెరుగుతూ ఉంటుంది. తమో ప్రధానంగా అవుతూ ఉంటారు.
ఇప్పుడు మనము సంగమయుగములో కూర్చున్నాము. వారంతా కలియుగములో ఉన్నారు. ఇది పురుషోత్తమ సంగమయుగము. బాబా మనల్ని పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు. ఈ విషయము గుర్తున్న సంతోషం ఉంటుంది. భగవంతుడు చదివిస్తున్నారు, విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా స్మృతి చేయండి. భగవంతుని పిల్లలు చదువు ద్వారా భగవాన్ భగవతీలుగా అవ్వాలి కదా. భగవంతుడైతే సుఖాన్ని ఇచ్చేవారు, మరి దుఃఖము ఎలా లభిస్తుంది? అది కూడా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. భగవంతుని పిల్లలు మరి దుఃఖములో ఎందుకున్నారు? భగవంతుడు దుఃఖహర్త, సుఖకర్త. తప్పకుండా పిల్లలు దుఃఖములోకి వస్తారు. కావుననే వారిని పిలుస్తారు. తండ్రి మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారని మీకు తెలుసు. మనము పురుషార్థము చేస్తున్నాము. ఇందులో సంశయము ఉండకూడదు. బీకేలైన మనము రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. మనము అబద్ధాలు చెప్పము కదా. ఎవరికైనా సంశయము వస్తే ఇది చదువు అని వారికి అర్థం చేయించాలి. వినాశనము ఎదురుగా నిలబడి ఉంది. మనము సంగమయుగి బ్రాహ్మణులము, పిలక వంటి వారము. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు. కావున తప్పకుండా బ్రాహ్మణులు కూడా ఉండాలి. మీకు కూడా అర్థం చేయించడం జరిగింది. అప్పుడే నిశ్చయము ఏర్పడింది. ఇకపోతే ముఖ్యమైన విషయము స్మృతి యాత్ర. ఇందులోనే విఘ్నాలు ఏర్పడతాయి. తమ చార్టును చూసుకుంటూ ఉండండి. నేనెంతవరకు బాబాను స్మృతి చేస్తున్నాను, నాకు ఎంతవరకు సంతోషపు పాదరసము పైకెక్కుతుంది. మాకు తోట యజమాని అయిన పతిత పావనుడి యొక్క చేయి లభించింది అన్న ఆంతరిక సంతోషం ఉండాలి. మనము శివబాబాతో బ్రహ్మ ద్వారా షేక్ హ్యాండ్ చేస్తాము. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. 1వ పాయింట్, తమ ఇంటిని మరియు రాజధానిని స్మృతి చేస్తూ అపారమైన సంతోషంలో ఉండాలి. సదా ఈ స్మృతిలో ఉండాలి. ఇప్పుడు మా యాత్ర పూర్తయింది, ఇక మేము మా ఇంటికి వెళ్తాము, మళ్ళీ రాజధానిలోకి వస్తాము. 2, మేము శివబాబాతో బ్రహ్మ ద్వారా షేక్ హ్యాండ్ చేస్తాము. ఆ తోట యజమాని మమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేస్తున్నారు. మేము ఈ చదువు ద్వారా స్వర్గపు పట్టపురాణిగా అవుతాము. ఈ ఆంతరిక సంతోషంలోనే ఉండాలి. వరదానము: 3 రకాల విజయం మెడల్స్ను ప్రాప్తి చేసుకునే సదా విజయీ భవ. వివరణ: విజయమాలలో నెంబరును ప్రాప్తి చేసుకునేందుకు మొదట స్వయముపై విజయులుగా, ఆ తర్వాత సర్వులపై విజయులుగా, ఆ తర్వాత ప్రకృతిపై విజయులుగా అవ్వండి. ఎప్పుడైతే ఈ 3 రకాల విజయం మెడల్స్ ప్రాప్తిస్తాయో అప్పుడు విజయమాలలోని మణులుగా అవ్వగలరు. స్వయముపై విజయులుగా అవ్వడమనగా అర్థము తమ వ్యర్థభావాన్ని, స్వభావాన్ని శ్రేష్ఠ భావము, శుభ భావనతో పరివర్తన చేయడము. ఎవరైతే ఈ విధంగా స్వయముపై విజయులుగా అవుతారో వారే ఇతరులపై కూడా విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారు. ప్రకృతిపై విజయాన్ని ప్రాప్తి చేసుకోవడం అనగా అర్థము వాయుమండలము, వైబ్రేషన్లు మరియు స్థూల ప్రకృతి యొక్క సమస్యలపై విజయులుగా అవ్వడము. స్లోగన్: స్వయం యొక్క కర్మేంద్రియాలపై సంపూర్ణ రాజ్యము చేసేవారే సత్యమైన రాజయోగులు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. పిల్లలైన మీకు జ్ఞానముతో పాటుగా సత్యమైన ఆత్మిక ప్రేమ లభించింది. ఆ ఆత్మిక ప్రేమయే ప్రభువుకు చెందిన వారిగా చేసింది. పిల్లలు ప్రతి ఒక్కరికి డబల్ ప్రేమ లభిస్తుంది. ఒకటి తండ్రి ప్రేమ, మరొకటి దైవీ పరివారము యొక్క ప్రేమ. కావున ఈ ప్రేమ యొక్క అనుభవము దీపపు పురుగుల వలె తయారు చేసింది. ప్రేమయే అయస్కాంతము వలె పనిచేస్తుంది. అప్పుడిక వినేందుకు మరియు మరణించేందుకు కూడా సిద్ధమైపోతారు. సంగమములో ఎవరైతే సత్యమైన ప్రేమలో జీవిస్తూనే మరణిస్తారో వారే స్వర్గములోకి వెళ్తారు. ఓం శాంతి.